ఎహెచ్కేల్ గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము తరువాత అతడు నన్ను ఆలయమునకు తోడుకొని వచ్చి దాని స్తంభములను కొలిచెను ఇరుప్రక్కల అవి ఆరు మోరలాయెను ఇది గుడారపు వెడల్పు వాకిలి వెడల్పు పది మోరలు తలుపు ఇరుప్రక్కల ఐదేసి మోరలు దాని నిడివిని కొలవగా నలుబది మోరలు దాని వెడల్పు ఇరువది మోరలు అతడు లోపలికి పోయి వాకిలి స్తంభమును కొలువగా రెండు మోరలాయను వాకిలి ఆరు మూరలు వెడల్పు ఏడు మూరలు ఇది అతి పరిశుద్ధ స్థలమని చెప్పి దాని నిడివిని కొలువగా ఇరువది మూరలను ఆలయమునకును దానికి మధ్య వెడల్పు ఇరువది మోరలు నాయను తరువాత అతడు మందిరపు గోడను కొలువగా ఆరు మోరలాయను మందిరపు ప్రక్కలనున్న మేడగదులను కొలువగా నాలుగేసి మోరలాయెను ఈ మేడగదులు మూడేసి అంతస్తులు గలవి ఈలాగున ముప్పది గదులుండెను ఇవి మేడగదుల చోటున మందిరమునకు చుట్టూ కట్టబడిన గోడతో కలిసియుండెను ఇవి మందిరపు గోడను ఆనుకొనియున్నట్టుండి ఆనుకొనకయుండెను ఆ గోడ మేడగదులకు ఎక్కిన కొలది అవి మరి వెడల్పుగా పెరిగెను పైకెక్కిన కొలది మందిరము చుట్టూనున్న ఈ మేడగదుల అంతస్తులు మరి వెడల్పగుచుండెను గనుక మందిరపు పైభాగము మరి వెడల్పుగా ఉండెను పైకెక్కిన కొలది అంతస్తులు మరి వెడల్పుగా ఉండెను మరియు నేను చూడగా మందిరము చుట్టునున్న నేలకట్టు ఎత్తుగా కనబడెను ఎలయనగా ఆ మేడగదులకు ఆరు పెద్ద మోర్లు గల పునాదియుండెను మేడగదులకు బయటనున్న గోడ ఐదు మోర్ల వెడల్పు మరియు మందిరపు మేడగదుల ప్రక్కలనున్న స్థలము ఖాళీగా విడువబడియుండెను గదుల మధ్య మందిరము చుట్టూ నలు దిశల ఇరువది మూర్ల వెడల్పున చోటు విడువబడియుండెను మేడగదుల వాకిండ్లు ఖాళీగానున్న స్థలము తట్టు ఉండెను ఒక వాకిలి ఉత్తరపు తట్టునను ఇంకొక వాకిలి దక్షిణపు తట్టునను ఉండెను స్థలము చుట్టూ ఐదు మూర్ల వెడల్పుండెను ప్రత్యేకింపబడిన చోటుకెదురుగానున్న కట్టడము పడమటి తట్టు డెబ్బది మూరల వెడల్పు దాని గోడ ఐదు మోర్ల వెడల్పు గోడ నిడివి తొంభై మందిరము యొక్క నిడివిని అతడు కొలువగా నూరు మోర్ల ఆయను ప్రత్యేకింపబడిన స్థలమును దానికెదురుగానున్న కట్టడమును దాని గోడలను కొలువగా నూరు మోర్ల ఆయను మరియు తూర్పు తట్టు మందిరపు నిడివిని ప్రత్యేకింపబడిన స్థలమును కొలువగా నూరు ఈ ఈలాగున మందిరపు వెనుకటి భాగమున ప్రత్యేకింపబడిన స్థలమునకెదురుగానున్న కట్టడమును దాని ఇరుప్రక్కలనున్న వసారాలను కొలువగా నూరు మోరలాయను మరియు గర్భాలయమును ఆవరణపు మంటపములను గడపలను కమ్ములు గల కిటికీలను ఎదుటి మూడు అంతస్తుల చుట్టూనున్న వసారాలను ఆయన కొలిచెను కిటికీలు మరుగుచేయబడెను గడపలకెదురుగా నేల నుండి కిటికీల వరకు బల్ల కూర్పుండెను వాకిండ్లకు పైగా మందిరమునకు బయటను లోపలను ఉన్న గోడ అంతయు లోగోడయు వెలిగోడయు కొలత ప్రకారము కట్టబడియుండెను కెరూబులను ఖర్జూరపు చెట్లును ఉండెను దానికి రెండేసి కెరూబుల సందున ఖర్జూరపు చెట్టు ఒకటి ఇండెను ఒక్కొక్క కెరూబునకు రెండేసి ముఖములుండెను ఎట్లనగా ఈ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున మనుష్య ముఖమును ఆ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున సింహముఖమును కనబడెను ఈ ప్రకారము మందిరమంతటి చుట్టూ నుండెను నేల మొదలుకొని వాకిలి పై వరకు మందిరపు గోడకు కెరూబులను ఖర్జూరపు చెట్లునూ ఉండెను మందిరపు ద్వార బంధములు చచ్చౌకములు పరిశుద్ధ స్థలపు ద్వార బంధములను అట్టివే బలిపీఠము కర్రతో చేయబడెను దాని ఎత్తు మూడు మోరలు నిడివి రెండు మోరలు దాని పీఠమును మూలలను ప్రక్కలను మ్రానితో చేయబడినవి ఇది ఎహోవా సముఖ మందుండు అని ఎతడు నాతో చెప్పెను మందిరమునకును పరిశుద్ధ స్థలమునకును రెండు వాకిండ్లుండెను ఒక్కొక్క వాకిలి రెండేసి మడత రెక్కలు గలది మరియు గోడల మీద ఉన్నట్లుగా మందిరపు వాకిండ్ల మీదను కెరూబులను ఖర్జూరపు చెట్లును చెక్కబడియుండెను బయటి మంటపమునకు విచిత్రముగా చేసిన ఉబుకు వాటు పని కనబడెను మరియు మంటపమునకును ఇరుప్రక్కల గోడలకును మందిరపు గదులకును వరపాలకులకును ఇరుప్రక్కల కమ్ములు వేసిన కిటికీలును ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారమును ఉండెను